రెండో పైప్ లైన్ ఒకటి పెద్దది మేజర్ పైప్ లైన్ ఒకటి తిరుపతికి వచ్చుంటే తెలుగు గంగా. ఇప్పుడు మీరు అంటున్నారు కదా 40 నిమిషాలు వస్తున్నాయి, 2 గంటలు వస్తున్నాయి, గంటే వస్తుంది. అలా కాకుండా ప్రతిరోజు 24 గంటల పాటు నీళ్లు అందించేందుకు ఆ పైప్ లైన్ నిర్మాణాన్ని చేపట్టాం. అది 70% పూర్తయింది. నేను ఓడిపోయినా, ఇప్పుడు ఉండే ఎమ్మెల్యే కంటిన్యూ చేయాలి దాన్ని.
ఇంకోసారి గెలుస్తాలే నాయన.
ఆయన దాన్ని పట్టించుకోకపోవడం కారణంగా తెలుగు గంగా నీళ్లు లేవు.
ఎవ్వరూ రావడం లేదు. గెలిచిన వాళ్ళు కూడా మనిషి పక్కన
ఇప్పుడు చెప్తాను, ఇప్పుడు దాన్ని తీసేద్దాం, ఆ పాయింట్ లేదు, అది పెద్ద పని. అది మీరు నేను ఇప్పుడు అనుకుంటే అయ్యే పని కాదు, వాళ్ళే అనుకోవాల్సింది. రెండోది మీరు ఏమడుగుతారు, దీంట్లోనే బోర్ వేస్తే తాత్కాలికంగా మీరు వాడుకోవచ్చు అని.
పైపు
దాన్ని కమిషనర్ గారికి ఆ వైపు నుంచి నేను పార్టీ గ్రీవెన్స్ లో పెడతాను.
తెలియదు ఎవరికి.
ఆమె ఏ మేరకు పట్టించుకుంటుందో నాకు తెలియదు. మీరు కూడా ఒకసారి ఇమాం ఎటు సభ్యుడు కాబట్టి కౌన్సిల్, నేను కాదు సభ్యుడు, ఇప్పుడు ఇమాం ఉన్నాడు ఇంకా, ఒకసారి ఇమాం కూడా తీసుకుపోయి ఒక సోమవారం మీరంతా కూడా మహిళలు ఇలా మాకు చాలా ఇబ్బందిగా ఉంది, కింద వేసిన బోర్లో నుంచి నీళ్లు పైకి రావడం లేదు, అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఒప్పుకోవడం లేదు, మాకు పైప్ లైన్ వేయాలంటే వీడికి వస్తే కూడా తరిమేస్తారు, మేము పైపులు వేసుకోవాలంటే మాకు ఉన్నటువంటి బోర్లోనే కొంచెం డీప్గా మీరు పైప్ లైన్ దింపండి అని రిక్వజిషన్ సభ్యుడి తరఫున ఇవ్వండి, నేను కూడా ఫైట్ చేస్తాను, సరేనా?
వస్తాం సార్.
తెలుగు వాటర్ వదులుతాను దాన్ని.
ఇప్పుడు నేను మీ వైపున పోరాటం తప్పిస్తే నా చేతిలో చేయించే అధికారం లేదు.
అవును, మాకు అర్థం అవుతుంది సార్.
ఒకప్పుడు కౌన్సిల్లో ఉన్నప్పుడు చేయిస్తుండేవాళ్ళం. నేను ఇప్పుడు డిప్యూటీ మేయర్ కూడా కాదు, నేను రాజీనామా చేసేసాను ఎన్నికల కంటే మునిపే. కాబట్టి నేను మీ తరపున వాయిస్ అయితే ఇవ్వగలుగుతా, నేను బలంగా ఇస్తా.
సరే,
అది మన వాళ్ళు కాబట్టి మనం చేస్తారు, కాబట్టి చేస్తారా?
ఇంకోటి ఏంటంటే ఒక సంతోషం, ఇంకా ఈయన 6 నెలలు ఉన్నాడు. ఆయన ఓడిపోయిన తర్వాత పాపం ఆయన ఏం చేస్తాడు?
రాని వచ్చి చూపించాలి కదా, బాధపడకూడదు,
తిరిగిన తర్వాత ఒక సంవత్సరం పాటు ఆయన బాధపడి ఉంటాడు, ఏంది బయట అయిపోయింది అని.
సరేనా? మనం బాధపడకూడదు.
మందే కాదు నెక్స్ట్, భయపడొద్దు, బాధపడొద్దు.
కాబట్టి
చేసే అవకాశం లేదనేది తల్లి, అంతే, ఇంకేం లేదు. మేము అంతకుముందు రోజు చేస్తాం కదా.
వచ్చే సోమవారం
తెలుగు నీళ్ళు ఆయన ఇక్కడ చెప్పండి. 40 నిమిషాలు వదులుతా అన్నాడు కదా, 1.5 గంట కాదు నాన్న.
పోతారా?
ఏ ఈరోజు గ్రీవెన్స్ ఉంది, పోతారా? ఇంటి నుంచి వెళ్తారా?
వెళ్తాం సార్.
పోదాం.
తెలుగు వాటర్ మాకు 40 నిమిషాలు, 1.5 గంట వదిలితే కూడా చాలు మాకు.
మీరు మాత్రమే కదా.
అదే మనం ఇప్పుడే ఇక్కడి నుంచే నేరుగా మున్సిపల్ ఆఫీస్కి పోదాము, పూర్తి చేయిస్తాం,
సరే సరే
సరే సరే సరే,
సరేనా?
సరేమ్మా, ఓకే, వెళ్దామా.
ఆయన చెప్పినారు నాకు. ఇప్పుడే వెళ్ళి కమిషనర్కి వెళ్ళి కలిసి మా సమస్యను పూర్తి చేద్దామన్నాం. అందరూ అయితే కలిసి వెళ్దాం,
సరే
పదండి పదండి మా పదండి.
సరేనా? పదండి, పోదాం పాండి.
సరే.
ఆకాశం.